నెక్స్ట్ ఇంకోటి క్వైట్ ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే warangal. ఇది ఎస్సీ నియోజకవర్గం. సో congress తరఫున అయితే kadiyamkavya పోటీలోకి దిగితే brs తరఫున sudheerkumar, bjp తరఫున arooriramesh పోటీ చేశారు. ఇక్కడ congress క్యాండిడేట్ మైనస్ అంటున్నారు. సో brs టికెట్ తీసుకుని లాస్ట్ మినిట్లో కడియం శ్రీహరి అండ్ ఆయన కూతురు పార్టీ మారడంపై వ్యతిరేకత వచ్చింది అని కూడా అంటున్నారు. అయితే ఆ వ్యతిరేకత congress ఓడించేంతగా లేదు అనేది కూడా సర్వేలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఇక్కడ congress గెలుస్తుందని అయితే అన్ని కేస్ స్టడీస్ చెప్తున్నా అండ్ కేస్ స్టడీ సంస్థ కూడా చెప్తుంది. యా, because really అంటే లాస్ట్ మూమెంట్లో ఇక్కడ టికెట్ ఆల్మోస్ట్ ఇక బీఫామ్ ఒక్కటే మిగిలి ఉండే, అట్లాంటిది ఇక్కడ నుంచి మేము షిఫ్ట్ అయిపోతున్నామని చెప్పి congress కి వెళ్ళిపోవడం, then Aroori రమేష్ని పట్టుబట్టి మరి brs ఏమో ఇటు లాగితే ఆయననేమో వెళ్ళిపోవడం, అది హై డ్రామా నడిచింది అసలు warangal, టాక్ ఆఫ్ the town నడిచింది.
అవును. ఎట్లాగే మళ్ళీ హైదరాబాద్ నడుస్తుంది.
సో క్వైట్ ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం warangal కూడా. warangalలో నిజంగానే ఏం సినారియో నడిచింది? Because ground లెవెల్లో congress అంటే మెచ్చలేదు ఈ లీడర్స్ని అనేది కూడా ఒక టాక్ నడిచింది.
అవును మ్యామ్, ఇది యాక్చువల్లీ ఏంటంటే congress చేసిన మేజర్ మిస్టేక్ ఇక్కడ క్యాండిడేట్ సెలెక్షన్.
ఏం నడిచింది గ్రౌండ్ లెవెల్లో?
కావ్య గారికి ఇచ్చేది లేకుండా వేరే వాళ్ళకి ఇచ్చుంటే అది కంఫర్టబుల్ సీట్ ఉంటుండే. ఈమెకి ఇవ్వడము కడియం శ్రీహరి గారి మీద చాలా మందికి రివెంజ్ ప్లాన్ ఉండే. సో వీళ్ళు brs వాళ్ళంతా bjpకి పనిచేసినారు. అండ్ ఇక్కడ bjp మేము 2.5-3 లక్షల మెజారిటీ అనుకున్నాం congressకి, కానీ చేంజ్ అయిన సినారియోని చూస్తే లక్ష లోపే మెజారిటీ ఉంటుందని అనుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఓట్లు పడేది warangal ఈస్ట్, warangal వెస్ట్, పరకాల, ఈ సెగ్మెంట్లలో bjpకి బాగా పడుతుంది.
ఓకే,
bjpకి 50% bjp hold చేస్తుంది. సో ఈ హోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉంటే, ఎందుకంటే 60% ఓట్ బ్యాంక్ అనేది ఈ సెగ్మెంట్లోనే పడుతుంది.
అచ్చా
ఈ సెగ్మెంట్లలో bjp hold ఉంది. ఎందుకంటే అర్బన్ ఫ్యాక్టర్ కావడము అది వీళ్ళకి స్ట్రెచ్ అవుతుంది.
అచ్చా,
ఈ స్ట్రెచ్ అనేది వాళ్ళకు ప్లస్ ఉంది bjpకి. అండ్ ఇక్కడ క్యాండిడేట్ సెలెక్షన్ కావడం వల్లనే ఇదంతా చేంజ్ అయింది.
ఓకే,
క్యాండిడేట్ సెలెక్ట్ ఆమెకి అంటే ఇక్కడ కడియం శ్రీహరి గారి మీద ఉన్న రివెంజ్ తప్పితే కావ్య గారి మీద ఉన్న రివెంజ్ కాదు. కడియం శ్రీహరి గారి మీద ఉన్న రివెంజ్ అక్కడ రిప్లికేట్ అవుతుంది, అది ప్రాబ్లం.
అచ్చా అచ్చా, ఓకే.
కానీ congress గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఎక్కువ ఛాన్సెస్ congress.
Congress
bjp కొంచెం కూడా edge లేదా?
bjp presence ఉన్నది, bjp presence ఉన్నది, కానీ ఎడ్జ్ లేదు.
బట్ గెలిచే అంత లేదు. సో
కానీ వాళ్ళు ఇవాళ నుంచి వాళ్ళు పని చేసుకుంటే 2029, 28 వరకు అయితే అక్కడ పికప్ కావడానికి ఛాన్సెస్ ఉంది.
ఆశలు మనకు కూడా ఉంటాయి, చలో అరే బంద్ చేస్తే బాగుండండి. పార్టీస్ డస్ not work కదా, మీకు కూడా తెలుసు కదా అట్లా.
కానీ ఇది వాళ్ళకు కొంత బూస్టర్, మోరల్ బూస్టర్ లాగా వర్క్ చేస్తుంది.
అచ్చా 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 అచ్చా, ఓకే.
అది వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది.
సో ఎంత ఏం చేసినా సీటు అటు ఇటు మారినా కూడా again Kadiyam Srihari family or Kadiyam Srihari వాళ్ళ కూతురే గెలవబోతోంది.
Kadiyam family డాటర్
Because just last మూమెంట్లో congressకి జంప్ కొట్టడం అంతేనా?
అంతే. అంటే ఇక్కడ ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ ఉన్నది కాబట్టి, Traditional vote bank ఉన్నది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ బయట పడేస్తారు అంతే.
congress మాత్రమే వర్కౌట్ అయింది, not okay. అచ్చా, ఓకే, ఎస్. warangal అయితే మోస్ట్ ప్రాబబ్లీ congress గెలిచే అవకాశమే ఉంది అనేది కూడా ఒక విశ్లేషణ.